మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గం మందమర్రి మండలంలోని పొన్నారం గ్రామం శివారులో విచ్చలవిడిగా మట్టిని తరలిస్తున్న జేసీబీ ట్రాక్టర్లతో తరలిస్తున్నారు. దీనికి సంబంధించిన ఓనర్ పెంచాల రాజలింగు ద్వారా మట్టిని పెద్ద ఎత్తున రోడ్లపై ఇష్టారీతిగా స్పీడుతో వెళ్తున్న ట్రాక్టర్లు ఈ స్పీడ్ ద్వారా ప్రజలకు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఈ విషయంపై మందమర్రి ఎంఆర్ఓ సంప్రదించగా ఎంఆర్ఓ ఏమాత్రం పర్మిషన్ ఇవ్వలేదని చెప్పారు. ఎంఆర్ఓ ఏమాత్రం పర్మిషన్ ఇవ్వలేదని చెప్పారు. ఈ విషయంపై ప్రభుత్వ అధికారులు స్పందించి తగు చర్యలు తీసుకోగలరని ప్రజలు కోరుతున్నారు.
జోరుగా తీసిండుగా మంచిది.
అది లోడ్ బండి చూసినా మట్టి ట్రాక్టర్
ఆ. మీ
లోడ్ బండి ఎక్కడ ఖాళీ
ఒకటి ఎనిమిది లోడ్ బండి పోయింది.
అక్కడ రోడ్ కాడ
ఇప్పుడు ఆ రోడ్డుకి గీసేది వాటి పోలేదు ఒకటి. ఇప్పుడు మేము ఆపిన బండి
అది తీయలేదు.
ఇప్పుడు ట్రాక్టర్ లోడ్ లోడ్ బండి అయితే ఉండాలి కదా.
ఒక్క నిమిషం ఆగు, మా ఒక్క నిమిషం. ఏ హ్యాండ్ కాదు, ఇక్కడ వీడియో తీస్తాను డైరెక్ట్. ఏసీ డైరెక్ట్. జోరుగా తీసిండుగా మంచిది.
అది లోడ్ బండి చూసినా మట్టి ట్రాక్టర్
ఆ. మీ
లోడ్ బండి ఎక్కడ ఖాళీ
ఒకటి ఎనిమిది లోడ్ బండి పోయింది.
అక్కడ రోడ్ కాడ
ఇప్పుడు ఆ రోడ్డుకి గీసేది వాటి పోలేదు ఒకటి. ఇప్పుడు మేము ఆపిన బండి
అది తీయలేదు.
ఇప్పుడు ట్రాక్టర్ లోడ్ లోడ్ బండి అయితే ఉండాలి కదా.
ఒక్క నిమిషం ఆగు, మా ఒక్క నిమిషం. ఏ హ్యాండ్ కాదు, ఇక్కడ వీడియో తీస్తాను డైరెక్ట్. ఏసీ డైరెక్ట్.